Telugu తెర మీద రాధికగా మెప్పించిన చిన్నది neha shetty. అంటే ఒక పాత్ర పేరు చెప్పగానే ఆమెను గుర్తు చేసుకునే రేంజ్లో అమ్మడు పాపులారిటీ సంపాదించింది. సిద్ధు జొన్నలగడ్డతో neha shetty చేసిన డీజే టిల్లు సినిమా సూపర్ హిట్ కాగా ఆ సినిమాలో రాధిక పాత్రతో neha shetty అదరగొట్టేసింది. కెరీర్లో ఎలాంటి ఆఫర్ వచ్చినా వదిలిపెట్టకుండా చేయాలని ఫిక్స్ అయిన neha shetty చిన్న చిన్న పాత్రలు చేస్తూ వచ్చింది. అయితే డీజే టిల్లుతో సూపర్ క్రేజ్ తెచ్చుకోగా ఆ తర్వాత బెదురులంక 2012 రూల్స్ రంజన్ సినిమా చేసింది. బెదురులంక సినిమా హిట్ పడినా రూల్స్ రంజన్ ఫ్లాప్తో మళ్లీ రిస్క్లో పడింది. ఇక లాస్ట్ ఇయర్ టిల్లు స్క్వేర్లో కూడా సర్ప్రైజ్ ఇచ్చింది neha shetty. Tillu నిర్మాతలే చేసిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా చేసిన ఈ అమ్మడు సినిమాలో తన బెస్ట్ ఇచ్చినా ఎందుకు ఆశించిన రేంజ్లో రెస్పాన్స్ తెచ్చుకోలేదు. ఆ తర్వాత అమ్మడికి ఒక్క సినిమా కూడా పడలేదు. ప్రస్తుతం neha shetty నెక్స్ట్ సినిమా కోసం ఎదురు చూస్తుంది. తనదైన శైలిలో మెప్పిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న neha shetty ఎలాంటి పాత్ర చేసినా సరే ఆడియన్స్ ని అలరిస్తూ వచ్చింది. ఇచ్చిన పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ అమ్మడు అదరగొట్టేస్తుంది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తర్వాత నేహాకి అవకాశాలు లేక ఫోటోషూట్స్తో సరిపెట్టుకుంటుంది. ఎలాంటి రోల్ ఇచ్చినా కాదనకుండా చేస్తున్న నేహా శెట్టికి మళ్లీ లైమ్ లైట్లోకి వచ్చే పాత్రలు పడాలని ఆమె ఫాలోవర్స్ కోరుతున్నారు. మరి అమ్మడు కోరిక ప్రకారం సినిమా సక్సెస్ఫుల్ కెరీర్ వస్తుందా లేదా అన్నది చూడాలి. అయితే ఈసారి గ్లామర్ పరంగానే కాదు, ప్రాధాన్యత ఉన్న పాత్రలు కూడా చేయాలని ఫిక్స్ అయింది neha shetty. అయితే అందుకు తగినట్టుగా అవకాశాలు వస్తే బెటర్ అని చెప్పొచ్చు. ఈసారి డీజే టిల్లు కాదు, అంతకు మించిన హిట్ పడితేనే అమ్మడు మళ్ళీ తిరిగి ఫామ్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఎలాగైనా మళ్ళీ సినిమాలు చేజెక్కించుకోవాలని ప్లాన్ చేస్తుంది.